హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో అయితే మీ అందరితో షేర్ చేద్దామని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇవాళ మాకు రామాలయంలో మా ఉభయం అయితే మా వంతు వచ్చిందండి. దానికోసం నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. ముందుగా రెండు కేజీల వరకు చామంతి పూలు, అలాగే హాఫ్ కేజీ మల్లెపూలు అయితే తీసుకుని మాలలు కట్టడానికైతే రెడీ చేస్తున్నామండి. ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు రాములవారి తిరణాలు లేదా ఉభయాలు అనేవి జరుగుతుంటాయి కదా, అలాగే మా ఊర్లో కూడా రాములవారి ఉభయాలు అనేవి జరుగుతున్నాయండి. అందుకోసంగా అయితే మేము ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నాము. తర్వాత ప్రసాదాలు, బెల్లం, పానకం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ముందుగా పూజ చేసుకుని తర్వాత రామాలయంకి అయితే వెళ్ళాలండి. ఫ్లవర్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అప్పటికప్పుడు మాలలు అయితే అన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, మాలలు కట్టిన తర్వాత మేము prasadam కింద గుగ్గుళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. మా ఊర్లో ఫస్ట్ నుంచి కూడా ఉభయాలకి ఖచ్చితంగా గుగ్గుళ్ళు అయితే పెడతారండి. కొద్దిగా పాలు, పళ్ళు, అలాగే కొబ్బరికాయ, వాటితో పాటు కంపల్సరీ గుగ్గుళ్ళు అనేవి అరేంజ్ చేయాల్సిందే. సో దానికోసంగా మార్నింగ్ నానబెట్టుకుని పది కేజీల దాకా ఉంటాయండి ఇవి. ఆ పది కేజీల గుగ్గుల్ని కూడా క్లీన్ చేసి ఇలా పెద్ద అండాయిలో అయితే ఉడకబెడుతున్నాము. ఆల్మోస్ట్ ఇవి కూడా ఉడికిపోవచ్చాయి. ఇప్పుడు వీటిని వడకట్టుకుని పోపు పెట్టుకుంటే సరిపోతుందండి. అంటే తిరుగుమాత వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉన్నాము. గుగ్గుళ్ళు తిరుగుమాత వేసుకుని మనం temple దగ్గరికి ఏవైతే తీసుకెళ్ళాలి అనుకుంటున్నామో అన్నీ కూడా ఇలా ఇంట్లో అరేంజ్మెంట్స్ చేసుకుని దేవుడికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని ఆ తర్వాత ఇంటి నుంచి గుడికైతే వెళ్ళాలండి. సో మా ఊర్లో ఉన్న రామాలయం అయితే ఎప్పుడో నేను పుట్టక ముందు కట్టిందండి, చాలా పాతది, కానీ ఇప్పటికీ అలాగే ఉంది. అక్కడే పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇలా అన్నీ రెడీ చేసుకుని భజన చేసుకుంటూ ఇంటి దగ్గర నుంచి రామాలయంకి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, రామాలయం అయితే ఇలా ఉంటుంది. చాలా పాతదే అని చెప్పచ్చు, కానీ చాలా బాగుంటుంది. రామాలయంలోకి వెళ్ళి కొద్దిసేపు భజన కార్యక్రమం చేసిన తర్వాత ఇలా అయితే దేవుడికి ఫ్లవర్స్ అన్నీ పెట్టామండి. ఇక్కడ రెండు పటాలు అయితే ఉన్నాయండి. ఒకటి ఉత్సవానికి వచ్చేది, ఒకటి మెయిన్ది. నేను ఉత్సవానికి వచ్చేది అయితే చూపిస్తున్నానండి. మనం తీసుకెళ్ళినవన్నీ కూడా ప్రసాదాలు ఇలా పెట్టి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని ప్రసాదాలన్నీ కూడా అందరికీ పంచిపెట్టి తిరిగి ఇంటికైతే రిటర్న్ అయ్యామండి. ఇలా అయితే మా ఉభయం అనేది పూర్తయింది. సో ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇవాళ నేను కొత్త మైక్ అయితే తీసుకున్నానండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా చిన్నగా వినిపిస్తోంది అని అన్నారు, అందుకే కొత్తగా ఈ మైక్ అయితే వాడుతున్నాను. ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.